హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. Vinayaka చవితికి కుడుములు చాలా ఈజీగా చాలా టేస్టీగా నా స్టైల్లో చాలా సింపుల్గా చేసేయచ్చు. 9వ రోజునేంటి 11వ రోజున మనం సాగనంపుదానికి వెళ్ళమన్నా దేవుడు వెళ్ళడు, మన ఇంట్లోనే ఉండిపోతాడు. ఒకసారి నా స్టైల్లో చేస్తే ముందుగా స్టవ్ మీద బండి పెట్టుకొని 1 స్పూన్ గీ వేసుకొని మనం హాఫ్ కప్ పచ్చెనగపప్పు 2 గంటల ముందు నానబెట్టుకున్నాయి ఇందులో వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేయాలి. 1 నిమిషం తర్వాత అందులో మనం 1 కప్ ఆఫ్ వాటర్ యాడ్ చేయాలి. చూడండి, ఈ కప్ అయితే నేను మెజర్మెంట్కి తీసుకున్నాను. ఇవైతే బాగా మరుగు రావాలి, మరుగొచ్చే వరకు అట్లానే వదిలేసేయాలి. మనకు పప్పు అయితే 50% ఉడకాలి, తర్వాత స్టీమ్లో 50% ఉడికిపోతుంది. చూడండి, ఉడికింది పప్పు. ఇప్పుడు ఇందులో నేను 1 కప్ బెల్లం తురిమి అయితే యాడ్ చేశాను. ఇదంతా కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కుడుములు చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరైనా కొత్త వాళ్ళైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా చాలా ఈజీగా చేసేయచ్చు. బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు నేను కొంచెం ఇలాచీ పౌడర్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. 1 కప్ బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలుపుకుంటూనే ఉండాలి, ఉండొచ్చేంత వరకు కలపాలి. సిమ్ అయితే బాగా లోలో ఉండాలండి మనం పిండి యాడ్ చేసినప్పుడు. చూడండి, అంతా దగ్గరకు వచ్చేసేంత వరకు అట్లానే కలుపుతూ ఉండాలి. చూడండి, అంతా దగ్గరకు ఉండకొచ్చేసింది కదా. మనం నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు నేను దాన్ని పక్కన పెట్టేసి వదిలేసాను. పిండి కొంచెం చల్లారినాక మనం కుడువుల్లా చేసుకోవడమే. ఇప్పుడు చూడండి, నేను కుడువుల్లా చేస్తున్నాను. నేను ఈ పిండితోనే ఒక 5 రకాలు చేసేసాను. మనం దేవుడు ఎక్కువ రకాలు పెట్టకపోయినా మనం ఉన్న దాంట్లోనే పెట్టుకోవచ్చు చాలా ఈజీగా. ఫస్ట్ అయితే నేను ఇలా కుడువుల్లా చేశాను, తర్వాత మోదకాల్లా చేశాను. తర్వాత చేత్తో కొంచెం ఒత్తానండి, ఒత్తి ఒక షేప్ ఇచ్చాను. చూడండి, అట్లా ఇచ్చాను. ఇట్లా 5 రకాలైతే నేను చేశాను.
ఇంకోటేమో అప్పాల్లో అయితే చేశాను. మీరు ఇట్లా ఉండలు చేసేటప్పుడు మీకు కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి రాసుకొని యాడ్ చేయొచ్చు. మేమైతే ఎక్కువ గీ వేస్తే మాకు ఇష్టం ఉండదు, అందుకని మేము స్టార్టింగ్లో కొంచెం వేసాం అంతే. ఇట్లా ఇంకో షేప్ అయితే చేశాను. దీంతోనే ఒక 5 రకాలు చేసి పెట్టుకున్నాను నేను. మొత్తం చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఒకటి అయితే తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. వీటికైతే నేను నెయ్యి అప్లై చేశాను. మనం చేసి పెట్టుకున్నవన్నీ ఇందులో పెట్టుకుంటామే. నెయ్యి అయితే కంపల్సరీగా మీరు పుయ్యండి, లేకపోతే దానికి అతికిపోతాయి. చూడండి, అన్నీ ఇట్లా పెట్టుకున్నాం కదా. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అట్లానే ఉడకనివ్వండి బాగా. 10 మినిట్స్లో ఇవి ఉడికిపోతాయి ఖచ్చితంగా. ఇదిగోండి, 10 మినిట్స్ అయిపోయింది. ఒకసారి మూత తీసుకొని ఇలా పట్టుకొని చూడండి, ఏం అతుక్కోలేదంటే ఉడికిపోయినట్టే, మీకు తెలిసిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దేవుడికి నివేదించుకోవడమే. దేవుడికి ఎంతో ఇష్టమైన కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. దేవుడికి నివేదించుకుంటున్నాను నేనైతే. ఇవైతే చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Bye bye, thanks for watching.